Hello all, good morning, welcome back to Gnana Academy. ఒక్కసారి లైవ్లో ఎవరైతే ఉన్నారో వాయిస్ క్లియర్ ఉందా, ఆడియో వీడియో ఓకే, ఒక్కసారి కామెంట్ చేయరా? I think it is okay. Right, E M R S ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నటువంటి టీచింగ్ పోస్టులలో ఉన్న వాళ్ళకి ఒక అతిపెద్ద కన్ఫ్యూజన్ ఉన్నటువంటి సిలబస్ ఏదైనా ఉంది అని అంటే పెడగాజీ, రైట్? ఇరవై మార్కులు ఉంది, అందుట్లో ఇరవై మార్కులలో including case studies, domain knowledge అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. మరి ఆ డొమైన్ నాలెడ్జ్లో ఏముంటుంది, ఏం కవర్ చేయాలి, ఏం చదవాలి, దీనికి రెఫరెన్స్ బుక్స్ మన దగ్గర ఏమున్నాయి, ఎట్లా వెళ్తుంది, ఏంటి అనే దానికి there is no clarity. At the same time there is no information regarding with it. Okay, so ఆ ఇన్ఫర్మేషన్ని ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో మనకి ఏదైతే నలభై రోజుల గ్యాప్ ఉందో వాటిలో ఇరవై మార్కులు వదులుకోవాలని ఎవరు అనుకోము కదా. డెఫినెట్గా ఇరవై మార్కులు కవర్ అవ్వాలంటే సిలబస్ని ఫాలో అవ్వాల్సినటువంటి వే ఏంటి, ఏం మా ఏం చదవాలి, రైట్, సిలబస్ ఏముంది అని డిస్కస్ చేయడానికి ఈ వీడియోలో ఉన్నాను. ఓకే, ఎస్, కొంచెం రీసౌండ్ వస్తుందా? రీసౌండ్ వస్తుందా? మిగతా వాళ్ళకు కూడా వస్తుందా? ఒకసారి కామెంట్ చేయరా, మిగతా వాళ్ళకు కూడా వస్తుందా? డోర్ మిగతా వాళ్ళకు కూడా వస్తుందా? ఒక్కసారి సెషన్లోకి వెళ్ళడానికి ముందు సెషన్ ఎవరైతే చూస్తున్నారో లైక్ చేయండి. వీలైనంత వరకు ఎక్కువ మందికి రీచ్ అవ్వడానికి అవకాశం ఉంది. తెలియని వాళ్ళకు కూడా మనం తెలియ తెలియజేసినట్టుగా. సి మధుకు ఒకరికే రీసౌండ్ వస్తుందా, మిగతా వాళ్ళకు కూడా వస్తుందా? ఎవరైతే లైవ్ చూస్తున్నారో వాళ్ళకి ఒకసారి రెస్పాండ్ అవ్వండి. రీసౌండ్ రావడానికి అవకాశం లేదండి. బేసికలీ నేను వేరే మైక్ను క్లోజ్ చేశాను. వేరే మైక్ ఎప్పుడు వస్తుంది రీసౌండ్ బేసికలీ అని అంటే మనం రెండు మైకులు పక్క పక్కన ఉన్నప్పుడు ఆ ప్రాబ్లం వస్తుంది. కానీ ఇప్పుడు అది క్లోజ్ చేసి పెట్టాను, ప్రాబ్లం ఏమి ఉండదు నాకు తెలిసి, రైట్? సరే, సిలబస్ ఏంటి, సిలబస్ ఏంటి, కేస్ స్టడీస్ ఏముంటాయి, సిలబస్ ఏంటి, కేస్ స్టడీస్ ఏముంటాయి ఒక్కసారి చూడండి. ఫస్ట్ హిందీ కాంక్రీట్ అచ్చా, హిందీ మిక్స్ చేసి చెప్పమంటున్నారు. Okay, I I will I will explain in English also, right sir? Tier one and tier టూకి ఎగ్జామ్ ఒక్కసారి పెడతారా సార్? ఎవరు? భానుప్రసాద్. భానుప్రసాద్, టైర్ వన్ ఎగ్జామ్లో ఎగ్జామ్ అయిపోయిన తర్వాత ఆల్మోస్ట్ మనకు త్రీ మంత్స్ గ్యాప్ రాబోతుంది టైర్ టూకి, రైట్? నేను అందుకే అంటున్నాను, టైర్ వన్ని ప్రాపర్గా మనం ఎగ్జిక్యూట్ చేయగలిగితే టైర్ టూ జాబ్ కొట్టడం కష్టం కాదు, ఇది మాత్రం పక్కా, రైట్? సి, ఫస్ట్ ఏ సబ్జెక్ట్కైనా పెడగాగిలో టైటిల్స్ అయితే ఇవే. ఇక్కడ నేను కంప్యూటర్ సైన్స్ ఉంచినప్పటికీ, కంప్యూటర్ సైన్స్ ఇప్పుడు ఉంచినప్పటికీ ఏ సబ్జెక్ట్కైనా పెడగాగి ఇంతే, ఓకేనా? ఏం చేయాలి? ప్రతి సబ్జెక్ట్ కూడా నేచర్ అనేది, సబ్జెక్ట్ యొక్క నేచర్ను తెలుసుకోవాలి, సబ్జెక్ట్ యొక్క ఇంపార్టెన్స్ని తెలుసుకోవాలి. ఇందుట్లో ఇందుట్లో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం కంప్యూటర్ సైన్సే మాట్లాడితే role of computer in modern education and society. సొసైటీలో మోడర్న్ ఎడ్యుకేషన్లో ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో కంప్యూటర్ యొక్క ఉపయోగం ఏ విధంగా ఉండబోతుంది అంటే దాని యొక్క రోల్ ఏంటి, the how to qualify, Hindi sessions కూడా ఉంటాయి, హిందీ సెషన్స్ కూడా ఉంటాయండి, రైట్? ఆ తర్వాత ఎసెన్షియల్ ఫర్ డిజిటల్ ఎరా, ఇది కంపల్సరీ మనం నేర్చుకోవాల్సిన అవసరం ఉందా లేదా, దాని గురించి అవగాహన కలిపి కలిగి ఉండాలి. ఇంప్రూవ్స్ ఎఫిషియన్సీ the, అలాగే కమ్యూనికేషన్ అండ్ రీసెర్చ్, ఇది ఎక్కడెక్కడ ఉంటుంది, ఇది దీని యొక్క ఎఫిషియన్సీ ఏ విధంగా ఉపయోగపడబోతుంది, దీని యొక్క కమ్యూనికేషన్ అంటే మనం ఈ సొసైటీలో ఈ భూమి మీద ఉన్నటువంటి మిగతా దేశాలతో కానీ ఇప్పుడు జరిగేటువంటి కమ్యూనికేషన్ అంతా త్రూ కంప్యూటరే కాబట్టి కంప్యూటర్ అనే దానికి ఈ రోల్ ఏంటి సొసైటీలో అనే దాన్ని చెప్పాల్సిన అవసరం ఉంది. అట్ the same time ఇది రీసెర్చ్లో నెక్స్ట్ రీసెర్చ్లో ఏ విధంగా ఉండబోతుంది, రైట్? ఈ సబ్జెక్ట్ యొక్క ఎయిమ్స్ ఏంటి, ఆబ్జెక్ట్స్ ఏంటి, రైట్? సబ్జెక్ట్లో కాంపిటేషనల్ థింకింగ్ అంటే ఏంటి, logical break down of problems, ఏదైనా ఇష్యూ వస్తే లాజికల్ గా దాన్ని ఏ విధంగా బ్రేక్ డౌన్ చేస్తావు with the help of computer, ఏ రకమైన ప్రాబ్లమ్స్ ఉంటాయి అని కూడా కేస్ స్టడీస్లలో చదువుతాం మనం. మీరు లాస్ట్ మ్యారథాన్ లో కూడా మీరు అటెండ్ అయ్యి ఉంటే ఒక ఐదు క్వశ్చన్లు డిస్కస్ చేశాం. హాస్పిటల్లో పేషెంట్స్ యొక్క డేటాని వాళ్ళు సేవ్ చేయడానికి ఏ దాన్ని వాడేటువంటి ఏ విధంగా స్టూడెంట్ని అర్థం చేసుకోవాలి, హాస్పిటల్లో డేటా స్టోరేజ్ని అంటే అది డేటా మేనేజ్మెంట్ సిస్టంలో భాగంగా ఉంటుంది అనేది విషయాన్ని ఏ విధంగా అయితే గ్రహిస్తారో సేమ్ అదే విధంగా అన్నమాట ఇక్కడ కూడా. అంటే ప్రాబ్లమ్ సాల్వింగ్ నేచర్ ఎలా ఉంటుంది, రైట్? అట్లాగే application of algorithms, algorithms applications ఏముంటాయి, కంప్యూటర్ యొక్క అప్లికేషన్స్ ఏముంటాయి. సార్ మైక్ షెట్కి పెట్టండి sir, you can free <laughs> concentrate on class. Okay right, thank you Madhu. Right, so algorithm algorithms ఏముంటాయి, అల్గరిథమ్స్ ని చదవాలి. ఈవెన్ కంప్యూటేషనల్ అల్గరిథమ్స్ అంటాం కదా, right. Digital literacy, digital literacy గురించి చదవాలి. Okay, safe and effective issues of digital tools, safe and effective tools అంటే డిజిటల్లో వాడేటువంటి ఇప్పుడు మైక్రోసాఫ్ట్ కానీ మైక్రోసాఫ్ట్ కానీ ఓకేనా, ఇప్పుడు మనం డిజిటల్లో వాడుతున్నటువంటి పేమెంట్ వేస్ కానీ అంటే యూపీఐ యూపీఐ గురించి కానీ ఓకేనా. సో వీటి గురించి సేఫ్ అండ్ ఎఫెక్టివ్నెస్ గురించి ఏ విధంగా మాట్లాడతాం అనేది ఇది ఉంటుంది. అట్లాగే టీచింగ్ అండ్ లెర్నింగ్ అప్రోచెస్ ఏ విధంగా ఉంటాయి, టీచింగ్లో మనం డెమాన్స్ట్రేషన్ మెథడ్ గురించి మాట్లాడాలి. Showing coding and software operations అంటే కోడింగ్ని చూపించడం, దాని యొక్క సాఫ్ట్వేర్ యొక్క ఎగ్జిక్యూషన్ ఏ విధంగా జరుగుతుంది అనేది చూపించడం. అలాగే ప్రాజెక్ట్ మెథడ్ అంటే ఏదైనా ఒక టాస్క్ ఇచ్చి మిమ్మల్ని చేసుకురామని చెప్పడం, అంటే స్టూడెంట్కి మీరు ఇచ్చేటువంటిది అని అని అర్థం, right. Building a real world application, real world application అంటే it is based on data analysis కి ఉపయోగపడేటువంటి న్యూరాన్. కొలాబరేటివ్ లెర్నింగ్ అంటే గ్రూప్ ప్రోగ్రామింగ్ కానీ పియర్ లెర్నింగ్ కానీ వీటి గురించి చదవాల్సి ఉంటుంది. Flipped class room, what is mean by flipped class room? అలాగే లెర్నింగ్ థియరీ ఎట్ హోమ్, ఇంటి దగ్గర లెర్నింగ్ థియరీ ఏ విధంగా ఉండాలి. ప్రాక్టీస్ ఇన్ క్లాస్, క్లాస్లో ప్రాక్టీస్ చేయడం ఏ విధంగా ఉండాలి, రైట్. అట్లాగే నెక్స్ట్ స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ అంటే రైటింగ్, డీబగ్గింగ్, కోడ్స్ని డీబగ్ చేయడం, అవునా. ఈవెన్ ఒక మనం సి లాంగ్వేజ్లో ప్రోగ్రామ్ రాస్తున్నాం అనుకో, ఆ ప్రోగ్రామ్ ఇంటర్ఫేస్ తోటి దాంట్లో రన్ చేసినప్పుడు ఎర్రర్స్ వస్తాయి కదా, ఎర్రర్స్ని ఏ విధంగా రిమూవ్ చేస్తాం, సో వాటికి related, right. Data database handling, sorting అంటే ఏంది, రిట్రీవింగ్ అంటే ఏంది, మేనేజింగ్ డేటా అంటే ఏంటి, వీటి మీద క్వశ్చన్స్ వస్తాయి అన్నమాట. సార్ ఆల్ పీజీటీకి అండ్ టీజీటీకి సేమ్ పేపర్ ఇస్తే మరి పెడగాగి సేమ్ ఉంటుందా లేక స్పెసిఫిక్గా సబ్జెక్ట్ డిఫరెంట్గా ఉంటుందా? నేను మాట్లాడతాను, ఆ క్వశ్చన్ పిక్ చేస్తా.
Right? Networking basics, understanding of internet ఏంటి, ప్రోటోకాల్స్ ఏంటి, సెక్యూరిటీ ఏంటి, సో వీటి గురించి చదవాల్సి ఉంటుంది. At the same time integration of I C T in teach in teaching, టీచింగ్లో integration ICT యొక్క యూసేజ్ ఏంటి, ఈ లెర్నింగ్ టూల్స్ ఏమున్నాయి, right? Online platform, L M S platform, అలాగే గూగుల్ క్లాస్ రూమ్, వీటి గురించి క్వశ్చన్స్ పడతాయి. రైట్? మల్టీమీడియా ప్రజెంటేషన్ గురించి పీపీటీ కానీ ఆడియో వీడియో విజువలైజేషన్, ఇప్పుడు మనం ఏదైతే ఇంటరాక్ట్ అవుతున్న మోడ్ ఉందో, అలాగే కోడింగ్ ల్యాబ్స్లలో హ్యాండ్స్ ఆన్ ప్రోగ్రామింగ్ ప్రాక్టీస్ ఎట్లా ఉంటుంది, హ్యాండ్స్ ఆన్ ప్రోగ్రామింగ్ ప్రాక్టీస్ ఎలా ఉంటుంది, మనం ల్యాబ్లో చేస్తాం కదా ఒక ప్రోగ్రామ్, అంటే ప్రోగ్రామ్ రాసుకొని ఆ ప్రోగ్రామ్ని ఎగ్జిక్యూట్ చేసి ఎగ్జిక్యూట్ చేసిన దాని నుండి రిజల్ట్ ఇట్లా మనం ఏదైతే చూస్తామో వాటిని అన్నమాట. ఓకే, అలాగే అసెస్మెంట్ ఎలా చేస్తారు, ల్యాబ్ బేస్డ్ టెస్ట్ ఎలా ఏంటి, కోడ్ను టెస్ట్ చేయడం, వాళ్ళు రాసిన కోడ్ను టెస్ట్ చేయడం, ఎగ్జిక్యూట్ అయ్యిందా లేదా, సాఫ్ట్వేర్ హ్యాండ్లింగ్ స్కిల్స్ ఏ విధంగా ఉండాలి, అలాగే ప్రాజెక్ట్స్ ఇస్తే రియల్ వరల్డ్ అప్లికేషన్కి ఏ విధంగా అప్లికబుల్ అవ్వాలి, right? Coding assignments, problem problem solving through programs, programs నుండి ప్రాబ్లమ్ని సాల్వ్ చేయడం, రైట్? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక లాజిక్ చెప్తా చూడండి. ఇప్పుడు seven eight nine seven into nine seven into seventeen table కావాలి అని అన్నాడు అనుకో. ఫర్ ఎగ్జాంపుల్ మీరు కంప్యూటర్ వాళ్ళైతే, మీరు కంప్యూటర్ బ్యాక్గ్రౌండ్ ఉండుంటే సి లాంగ్వేజ్లో కానీ, మీరు ఏ ప్రోగ్రామింగ్ పైథాన్లో కానీ, ఏ ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ అయినా సరే. సో నేను ఇక్కడ ఒక లాజిక్ చెప్తాను, ఆ లాజిక్కి కోడ్ రాయడానికి ట్రై చేయండి. సెవెన్ టేబుల్ వస్తే సెవెంటీన్ టేబుల్ వస్తుంది, ఏ విధంగా చెప్తా, రైట్? సెవెన్ నేను ఇక్కడ వాడడం కూడా సెవెన్ టేబుల్నే వాడితే చూడండి. సెవెన్ సెవెన్ జా forty nine, four carry nine, seven nine జా sixty three plus seven seventy, seventy plus four seventy four, seven eight జా fifty six plus fifty six plus nine sixty five, sixty five seven, sixty five plus seven seventy two, seven carry, seven seven జా forty nine plus eight fifty seven plus seven sixty four, four six, then seven six thirteen. So మీ ఆన్సర్ ఏంటి, one three four two four nine అనేది దీని ఆన్సర్. సెవెన్ టేబుల్ వస్తే కావాలంటే మీరు చెక్ చేసుకోవచ్చు క్యాలిక్యులేటర్ వాడి కూడా, రైట్? సెవెన్ టేబుల్ వస్తే నీకు సెవెంటీన్ టేబుల్ వస్తుంది, రైట్? నేను ఇక్కడ సెవెంటీన్ ఎక్కడ వాడలేదు, సెవెన్ వాడే చెప్పాను. అంటే మీకు ఇప్పుడు ఇక్కడ ఏదైతే లాజిక్ నేను వాడానో దానికి కోడ్ రాయడానికి ట్రై చేయండి. ఇలాంటి ఎక్కడ programming, problem solving through programming, ఒక్కొక్క ఒక్కసారి కోడ్ డెవలప్ చేసుకున్నావా దాని మీద నువ్వు ఇన్పుట్ ఇస్తే ఆటోమేటిక్గా అవుట్పుట్ వచ్చేస్తుంది, ఇన్పుట్ ఇస్తే ఆటోమేటిక్గా అవుట్పుట్ వచ్చే విధంగా ఈ ప్రాబ్లమ్ సాల్వింగ్ గురించి మనం అసెస్మెంట్లో చదువుతాం. ఇది సిలబస్ అండి. పీజీటీకి కానీ టీజీటీకి కానీ అన్నిటికీ సేమ్ సిలబస్ కంప్యూటర్ సైన్స్కి, రైట్? ఇక్కడ ఏవైతే టాపిక్స్ ఉన్నాయో, ఇక్కడ హెడ్లైన్స్ ఏవైతే ఉన్నాయో ఇవి ప్రతి సబ్జెక్టు కూడా సేమ్ నాన్న.
Nature and importance of that subject, aim and objective of that subject, then teaching learning approaches ఆ సబ్జెక్ట్లో ఏ విధంగా ఉంటాయి, అట్లాగే స్కిల్ డెవలప్మెంట్ ఆ ఆ సబ్జెక్ట్ పర్టికులర్ సబ్జెక్ట్ నుండి స్కిల్ డెవలప్మెంట్ ఎలా జరుగుతుంది, అట్లాగే దాని నుండి ఇంటిగ్రేషన్ ఐసిటి యొక్క యూసేజ్ ఆ సబ్జెక్ట్కి ఏ విధంగా ఉండబోతుంది, దాని నుండి అసెస్మెంట్ ఎలా జరుగుతుంది. ఈ ఆరే ఆరు చాప్టర్, ఈ ఆరు చాప్టర్లు ఉంటాయి. వీటిని బేస్ చేసుకొని క్వశ్చన్స్ కొంచెం మన యొక్క సైకాలజీకి రిలేటెడ్గా, రైట్, కొంత అవేర్నెస్కి రిలేటెడ్గా క్వశ్చన్స్ ఉంటాయి. ఎక్కడ కూడా డిఫికల్ట్గా ఉండవు క్వశ్చన్స్, ఓకేనా? ఎక్కడ కూడా డిఫికల్ట్గా ఉండవు క్వశ్చన్స్, ఓకేనా? ఇప్పుడు క్వశ్చన్ ఈఎంఆర్ఎస్లో సార్ ఆల్ పీజీటీకి అండ్ టీజీటీకి సేమ్ పేపర్ అయితే ఇస్తే మరి పెడగాగి సేమ్ ఉంటుందా? సేమ్ పేపర్ అని నేను కూడా ఎక్కడ మాట్లాడలేదు. పీడి పీజీటీ వాళ్ళ క్లాసులు పీజీటీవే జరుగుతుంది సిలబస్, టీజీటీకి టీజీటీగానే జరుగుతాయి, సపరేట్ సపరేట్ జరుగుతుంది. కానీ సబ్జెక్ట్ యొక్క నేచర్ అనేది సేమే. పెడగాగి అనేది సబ్జెక్ట్ యొక్క నేచర్కి రిలేటెడ్. సో కంప్యూటర్ సైన్స్ అది పీజీటీలో చదవని టీజీటీలో చదవని పెడగాగి సేమ్ ఉంటుంది, రైట్? నెక్స్ట్ ఈఎంఆర్ఎస్లో హాస్టల్ వార్డెన్కి అప్లై చేశాను, బట్ డిగ్రీ పర్సంటేజ్ రాంగ్ పడింది, ఏమైనా ప్రాబ్లం ఉంటుందా? డెఫినెట్లీ ప్రాబ్లం ఉంటుంది. We are waiting for correction window, right? Correction window కోసం వెయిట్ చేస్తున్నాం. టీజీటీ కంప్యూటర్ సైన్స్ ఎగ్జామ్లో knowledge of I C T and domain knowledge questions computer subject నుంచే వస్తాయా? డొమైన్ నాలెడ్జ్ అనేటువంటి సబ్జెక్ట్లో ఇప్పుడు మనం మాట్లాడుకున్న టాపిక్స్ ఉంటాయి. ఐసిటిలో ఉండేటువంటి ఏదైతే నాలెడ్జ్ ఆఫ్ ఐసిటిలో ఉండే క్వశ్చన్స్ అనేటివి ఇప్పుడు ఎంఎస్ ఆఫీస్లో ఒక ఫైల్ మొత్తం కాపీ చేయాలంటే నువ్వు వాడే షార్ట్ కట్ ఏంటి అనేది మాత్రము అలాంటి క్వశ్చన్స్ కంటెంట్ బేస్డ్ క్వశ్చన్స్ ఐసిటిలో వస్తాయి. కానీ పెడగాగిలో వచ్చే క్వశ్చన్స్ ఏంటనంటే ఇప్పుడు ఎంఎస్ ఆఫీస్ని స్టూడెంట్కు నువ్వు ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఏం చేస్తావు, అలాంటి క్వశ్చన్స్ ఉంటాయి. అలాంటి క్వశ్చన్స్ ఉంటాయి. స్టూడెంట్కి ఏ విధంగా అర్థం చేస్తావు, నువ్వు చెప్పినటువంటి ఎక్సెల్ నుండి స్టూడెంట్ ఏం ఏం నేర్చుకుంటాడు? డేటా హ్యాండ్లింగ్ నేర్చుకుంటాడా, డేటా అనాలిసిస్ నేర్చుకుంటాడా, ఆ డేటా ఇంటర్ప్రిటేషన్ నేర్చుకుంటాడా, ఏంటి? అట్లాంటి క్వశ్చన్స్ ఉంటాయి. I hope it is clear to Madhu. Madhu, is it clear? Right, I think it is clear to all. Sir మనం మీకు ఆల్రెడీ ఇంటిమేషన్ ఉంది, మళ్ళీ కూడా గుర్తు చేస్తున్నా, ఆర్ఆర్బి ఎన్టీపీసీ అండ్ ఆర్ఆర్బి జేఈకి సంబంధించి ఆర్ఆర్బి ఎన్టీపీసీలో C B T one, C B T two combined batch అనేది మనకు అందుబాటులో ఉంది, మన వెబ్సైట్ లో కూడా అందుబాటులో ఉంది. రైట్, గుడ్ న్యూస్ మీ అందరికి కూడా మళ్ళీ తీసుకొస్తాను. ఈ రోజు సాయంత్రం కానీ రేపు మార్నింగ్ కానీ రెండు గుడ్ న్యూస్లు పట్టుకొని వస్తాను. One is regarding to app, one is regarding to material material Okay, ఖచ్చితంగా రెండు గుడ్ న్యూస్లతోటి వస్తాను వస్తాను రైట్, ఆర్ఆర్బి ఎన్టీపీసీ అండ్ RRB జేఈకి సంబంధించినటువంటి, అది గ్రాడ్యుయేట్ కానీ అండర్ గ్రాడ్యుయేట్ కానీ మొత్తం ఎనిమిది వేల ఎనిమిది వందల పోస్టులకు సంబంధించినటువంటి బ్యాచ్ అయితే మనకి స్టార్ట్ అవుతుంది ఈ రోజు నుండి. రైట్, సో అట్లాగే మనకి నెక్స్ట్ నెక్స్ట్ ఈఎంఆర్ఎస్ కి సంబంధించి ఫార్టీ డేస్ ప్రిపరేషన్ స్ట్రాటజీ మాట్లాడుకున్నాం. సార్ మాకు మెటీరియల్ కాకుండా ఓన్లీ టెస్ట్ సిరీస్ కావాలి. Definitely test series will starts from December first. December first నుండి టెస్ట్ సిరీస్ ఉంటుంది. అట్లాగే ఏది మాక్ టెస్ట్ సిరీస్ అది లేదు నేను చాప్టర్ వైజ్ టెస్ట్ రాసుకోవాలనుకుంటే దానికి సపరేట్ ప్లాన్ ఉంది. Definitely I will I will post that also. ఓకేనా, I will post that also. Right, forty days rapid learning batch, అది నాన్ టీచింగ్ వాళ్ళదైనా టీచింగ్ వాళ్ళదైనా నలభై రోజుల స్టడీ ప్లాన్ ఇచ్చాం. స్టడీ ప్లాన్ ప్రకారంగా మనం వెళ్ళిపోతే టైర్ వన్ క్లియర్ అవ్వచ్చు. టైర్ వన్ వస్తే వంద శాతం జాబ్ వస్తుంది, ఇది మాత్రం పక్కా. టైర్ వన్ వచ్చి నువ్వు కొంచెం, ఎందుకంటే మూడు నెలల గ్యాప్ వస్తుంది. దీనికి మధ్యన మనకి ఈ tier one E M R S tier one జరిగిన తర్వాత మనకు కేవీఎస్ ఎగ్జామ్ జరుగుతుంది. కేంద్రీయ విద్యాలయ నోటిఫికేషన్ ఆల్రెడీ వచ్చి ఉంది. ఎగ్జామ్ డేట్స్ ఆ గ్యాప్ లో ఇచ్చే అవకాశం ఉంది, అవునా. దాని తర్వాత సీటెట్ ఉంది, రైట్, ఫిబ్రవరి వరకు. సీటెట్ అయిపోయిన తర్వాత మనకు ఫిబ్రవరి ఎండ్ కానీ మార్చ్ స్టార్టింగ్ లో కానీ మనకి ఎగ్జామ్ ఉండే అవకాశం ఉంది. రైట్, సో కాబట్టి మీరు ఫోకస్ చేయాల్సిందంతా tier one. Tier one clear చేసుకున్నారా, we are in safe zone. ఎందుకంటే అప్పుడు పది మందితో మాత్రమే పోటీ పడతాం. మనం ఒక్కరిని పక్కకి పెడితే తొమ్మిది మంది మనకున్న పోటీదారులు. రైట్, ఇప్పుడు ఆల్మోస్ట్ ఇప్పుడు అది కూడా ఒకటి స్ట్రాటజీ సెషన్ చేస్తాను. ఏది హాస్టల్ వార్డెన్కి ఎంతమంది అప్లై చేశారు, రైట్, మామూలుగా డీటెయిల్ కాంపిటీషన్ ఎంత ఉండబోతుంది, all over national level post కాబట్టి నేషనల్ లెవెల్గా మనం తీసుకున్న మాట్లాడదాం. ఓకేనా? Right, until keep watch Gnana Academy. సెషన్ని like చేయండి. అట్ the same time కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన కోర్సెస్లో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కోర్సెస్లో జాయిన్ అవ్వండి. టెస్ట్ సిరీస్ కావచ్చు, మాక్ టెస్ట్ సిరీస్ కావచ్చు, at the same time material and everything everything మీ ముందరికి రావడానికి విలింగ్ సిద్ధంగా ఉన్నాయి. రైట్, మరో వీడియోలో కలుద్దాం. Thank you, thank you all.